ప్రభుత్వ పాఠశాలల్లో నాణ్యమైన విద్యా బోధనతో పాటు పౌష్టికాహారంతో కూడిన మధ్యాహ్న భోజనాన్ని అందించాలని జిల్లా కలెక్టర్ వెట్రిసెల్వి అధికారులను ఆదేశించారు. స్థానిక కస్తూరిబా బాలికోన్నత పాఠశాలను శుక్రవారం కలెక్టర్ ఆకస్మిక తనిఖీ చేసి విద్యా బోధన, మధ్యాహ్న భోజన నాణ్యతను పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ వెట్రిసెల్వి మాట్లాడుతూ కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలల్లో విద్యాబోధన ఉండాలని అన్నారు. విద్యాభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం వేలాది కోట్ల రూపాయలు ఖర్చు చేస్తుందని, అందుకు తగిన విధంగా విద్యా ఫలితాలు ఉండాలని చెప్పారు. పాఠశాలల్లో విద్యాభ్యాసం చేసిన విద్యార్థిని విద్యార్థుల్లో పౌష్టికాహార లోపం లేకుండా ఉండేలా మధ్యాహ్న భోజనంలో ప్రతిరోజు పౌష్టికాహారంతో ప్రత్యేక మెనూను ప్రభుత్వం అమలు చేస్తుందని, దీంతో పాటు చిక్కీలు కూడా అందిస్తుందని, నిర్దేశించిన మెనూను ప్రతి ప్రభుత్వ పాఠశాలలో తప్పనిసరిగా అమలు చేయాలని అన్నారు. తాను తన జిల్లాలో వివిధ కార్యక్రమాల్లో పాల్గొనే క్రమంలో ప్రభుత్వ పాఠశాలలు, అంగన్వాడీ కేంద్రాలను తప్పనిసరిగా ఆకస్మికంగా తనిఖీ చేస్తానని, ఎక్కడైనా నిబంధనలు ఉల్లంఘించినట్లు తన పరిశీలనలో తేలితే సంబంధిత సిబ్బందిపై చర్యలు ఉంటాయని కలెక్టర్ హెచ్చరించారు. మధ్యాహ్న భోజన కిచెన్ను పరిశీలించి వంట సరుకుల నాణ్యత, కోడిగుడ్ల పరిమాణం, చిక్కీల నాణ్యత, భోజన నాణ్యతను, కిచెన్లో పరిశుభ్రతను కలెక్టర్ స్వయంగా పరిశీలించారు. ఈ సందర్భంగా పాఠశాలలోని విద్యార్థులతో కలిసి సహపంక్తి భోజనం చేశారు. భోజన నాణ్యత పట్ల కలెక్టర్ సంతృప్తి వ్యక్తం చేశారు. కలెక్టర్ వెంట జిల్లా విద్యాశాఖాధికారి అబ్రహం, నగరపాలక సంస్థ కమిషనర్ వెంకటకృష్ణ, తహసీల్దార్ మొరార్జీ, ఎంఈఓ are Rangayya, పాఠశాల ప్రధానోపాధ్యాయుని జి సునీత తదితరులు పాల్గొన్నారు.
White, white.
Okay, తిన్నారా?
రోడ్డు నాలుగైదు పెట్టాను.
7% 0, 7% 0, malaria 0. One day only.